Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి శ్రీమతి రాధిక మంగిపూడి గారు రచించిన కథ పేరులో ఏముంది వింటారు. కరీనా అన్నాడు హరి. కాదు కరుణ అరిచింది అరుణ. కాదు కరీనా, నేను ముందే చెప్పాను అన్నాడు హరి. ఏంటి మీరు చెప్పేది? నేను బిడ్డ కడుపులో పడగానే డిసైడ్ అయిపోయాను, మా తాతయ్య కరుణాకర్రావు పేరు పెట్టుకోవాలి అని ఖచ్చితంగా చెప్పింది అరుణ. కుదరదు, మా అమ్మకి కరీనా కపూర్ అంటే ఇష్టం. తనకు కరీనా లాంటి మనవరాలే పుట్టాలని ఆశ పెట్టుకుంది. ఆ పేరు పెడితేనే మా అమ్మ సంతోషిస్తుంది మళ్లీ రెట్టించాడు హరి. ఏడ్చినట్టుంది. మా తాతయ్య మీకిచ్చిన మూడెకరాల పొలం ఉండబట్టేగా మీరు నన్ను చేసుకున్నారు. ఏమైనా సరే మా తాతయ్య పోగానే ఈ బిడ్డ నా కడుపులో పడింది కాబట్టి ఆయన పేరు పెట్టి తీరాల్సిందే తీర్మానించింది అరుణ. అది కాదే, కరుణ అంటే పాత పేరులా ఉంది, కరీనా అంటే కొత్త ఫ్యాషన్గా ఎంత బాగుందో చూడు అనునయించడానికి ప్రయత్నించాడు హరి. మూతి ముడుచుకుని కూర్చుంది అరుణ. గత రెండు వారాలుగా ఈ ఇంట్లో రోజూ ఈ వాదన జరుగుతూనే ఉంది. పెళ్ళైన ఐదేళ్లకు గర్భవతి అయింది అరుణ. ఇంటిల్లిపాది ఆనందపడ్డారు. నెలలు నిండుతున్న కొద్దీ పక్కింటి మా అమ్మగారు నీకు ఆడపిల్లే పుడుతుందే అని పదే పదే చెప్పడంతో ఆవిడ నోటివాసిని నమ్మిన అరుణ తన ఇంట మహాలక్ష్మి పుట్టబోతోందని ముందే మనసులో రాసేసుకుంది. అప్పట్నుండి పుట్టబోయే బిడ్డకు పేరు ఎంచడానికి భార్యాభర్తలిద్దరూ రోజూ విభేదిస్తూనే ఉన్నారు. నెలలతో పాటు పంతాలు కూడా పెరుగుతూనే వచ్చాయి. ఏడో నెలొచ్చాక అరుణను పుట్టింటికి పంపడానికి హరి ఇష్టపడలేదు. ఆ పల్లెటూళ్ళలో పురుడు పోసుకుంటే ఏ సమస్య వచ్చినా సమయానికి సరైన వైద్యం ఉండదు, అసలే తొలికాన్పు అంటూ అత్తమామల అర్జీలను తిరగ్గొట్టాడు. హరి ఇంటికి దగ్గరలోనే లండన్ మేనేజ్మెంట్ వాళ్లు ఆరు నెలల క్రితం ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టారు. దాని పేరు ఆర్బిట్. ఎలాగైనా అరుణను ఆ ఆసుపత్రిలోనే చేర్చాలని పట్టుపట్టు కూర్చున్నాడు హరి. నిజానికి పల్లెటూళ్ళలో కాన్పైతే తను వెళ్లే లోపలే అక్కడందరూ కలిసి బిడ్డకి అరుణ తాతయ్య పేరు పెట్టించేస్తారేమోనని భయం హరికి. అబ్బా, అదేం పేరండి, ఆసుపత్రికి పేరు ఆర్బిట్ ఏమిటి? నాకేం నచ్చలేదు. ఒకసారి వెళ్తే ఇంకలా ఆసుపత్రి చుట్టూ చక్కర్లు కొడుతూనే ఉండాలేమో అన్నట్టుగా ఉంది విసుక్కుంది అరుణ. వాడి ఆసుపత్రి, వాడి పేరు, వాడి ఇష్టం, అందరి పేర్లు నువ్వే డిసైడ్ చేస్తానంటే కుదరదు వెక్కిరించాడు హరి. అల్లుడు, ఎంచక్కా మా ఊళ్ళో అయితే డాక్టర్ ధైర్యలక్ష్మి గారు మంచి హస్తవాసున్న డాక్టరమ్మ. మళ్ళీ ఇంకొక్కసారి ఆలోచించు బాబూ, బతిమాలింది అత్తగారు. వీల్లేదండి, నాకు మీ ఊరి మీద నమ్మకం లేదు. నేను నిన్ననే వెళ్ళి ఆర్బిట్లో అన్నీ కనుక్కున్నాను. అక్కడ డాక్టర్ బ్రేవ్ గారని ఇంగ్లాండ్ డాక్టర్ గారున్నారు, పెద్దాయన. మీ ధైర్యలక్ష్మికి తాతలాంటివాడు. అతని దగ్గరే చేరుస్తాను. పైగా అక్కడ వైద్యం హంగులు అన్నీ బ్రహ్మాండంగా ఆధునికంగా ఉన్నత స్థాయిలో ఉంటాయండి అని తీర్మానించేశాడు హరి. ఇక చేసేది లేక హరి మొండితనం గురించి తెలిసిన ఇంట్లో వాళ్లంతా నోరు మూసుకుని ఊరుకున్నారు. మొత్తానికి రెండు నెలల తర్వాత అనుకున్నట్టుగానే ఒకరోజు ఆర్బిట్ ఆసుపత్రిలోనే అరుణకు సుఖప్రసవం అయింది. కానీ అమ్మాయి పుడుతుందనుకున్న ఇంటిల్లిపాది అంచనాలను తారుమారు చేస్తూ అబ్బాయి పుట్టాడు. సరే, ఎవరైతేనేమని సరిపెట్టుకున్నాడు హరి. కరీనా పేరు తప్పినందుకు సంతోషించింది అరుణ. హరికి దూరపు బంధువుల్లో జ్యోతిష్య శాస్త్ర ప్రావీణ్యం గల పెద్దాయన ఒకరున్నారు. అతని మాట మీద నమ్మకంతో హరి అతనికి వెంటనే ఫోన్ చేసి పిల్లవాడు పుట్టిన నక్షత్రము, సమయము మొదలైన వివరాలన్నీ చెప్పాడు. అతను వెంటనే రెండు క్షణాలు ఏవో లెక్కలు కట్టి, ఇంకేం మహర్జాతకుడు పుట్టాడోయ్ నీకు, పెద్దయి సకల కళాకోవిదుడవుతాడు, కా అనే అక్షరంతో మొదలయ్యే పేరు పెట్టుకోండి అని చెప్పి శుభం కార్డు వేసేశాడు. దానితో హరి ఆనందానికి పట్టపగ్గాల్లేవు. రెండు రోజుల తర్వాత డాక్టర్ ఇంటికి వెళ్ళవచ్చు అన్నాడు. బిల్లు కట్టే సమయానికి హాస్పిటల్ రికార్డుల్లో వారి రూల్స్ ప్రకారం పిల్లాడి పేరు కూడా రాసి తీరాలి అన్నారు. అసలే మగపిల్లవాడి పేర్లేవి ముందుగా ఆలోచించుకుని లేకపోవడంతో ఇంటికెళ్ళాక అరుణ ఖచ్చితంగా కరుణాకరం పేరే పెట్టేస్తుందనే భయంతో హరి అయోమయంలో పడ్డాడు. ఇంతలో జ్యోతిష్యం పెద్దాయన ఫోన్లో పిల్లాడు పెరిగి సకల కళాకోవిదుడవుతాడు అని చెప్పిన మాట గుర్తొచ్చింది. ఇక్కడే ఏదో ఒక పేరు ఖాయం చేసి రాసేసి ఆసుపత్రివారు అర్జెంటుగా పేరు రాయమన్నారని నేరం వారి మీదకి తోసేస్తే ఇంటికెళ్ళాక అరుణ గొడవ చెయ్యలేదు అనుకుని వెంటనే కా అనే అక్షరం కూడా సరిపోయేలా ఆసుపత్రి ఫామ్ మీద కోవిద్ సంతకం పెట్టి ఇచ్చేశాడు కౌంటర్లో దొరసానికి. ఆమె హరి ముఖాన ఒక చిరునవ్వు పడేసి తమ ఆసుపత్రి రికార్డుల నుండి అన్ని వివరాలు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళిపోతాయని, బర్త్ సర్టిఫికెట్ కోసం ఇంకో ఫామ్ మీద హరి సంతకం తీసుకుని పది రోజుల తర్వాత ఫోన్ మీద మెసేజ్ రాగానే ఫలానా ఆఫీస్కి వెళ్ళి సర్టిఫికెట్ తీసుకోమని చెప్పింది. హరి బిల్లు కట్టేసి ఆనందంగా భార్యాబిడ్డలతో ఇంటికొచ్చేశాడు.
పది రోజుల తర్వాత ఫోన్ మీద వచ్చిన మెసేజ్ చూసుకుని బర్త్ సర్టిఫికెట్ తీసుకురావడానికి ఆ ఆఫీస్కి వెళ్ళాడు హరి. చలానా కట్టి సర్టిఫికెట్ చేతిలోకి తీసుకుని చూసిన హరికి ఒక్కసారి గుండాగినంత పనయ్యింది. సర్టిఫికెట్ల మీద పిల్లాడి పేరు ఆంగ్లంలో సిఓవిఐడి అని రాసుంది. Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి శ్రీమతి రాధిక మంగిపూడి గారు రచించిన కథ పేరులో ఏముంది విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagariకి సెలవు మరి. Thank you.